మనుషుడు ఏం విత్తుతాడో ఆ పంటనే కోసుకుంటాడు. ఏం విత్తాడు ఇక్కడ? దేవుణ్ణి దుఃఖపెట్టే విత్తనం విత్తాడు ఇక్కడ. ఏం విత్తాడండి? దేవుణ్ణి దుఃఖపెట్టే పని చేశాడు గనక దేవుడు దాన్ని మళ్ళీ ఏం చేసినాడు? దాని ఫలితాన్ని చూపించినాడు. మనలో అనేకులం కూడా అదే చేస్తాం. ఏం చేస్తాం? పర్వాలేదు, వాళ్ళని సంతోషపెడితే చాలు, వీళ్ళని సంతోషపెడితే చాలు, ఈ మనుషుని సంతోషపెడితే చాలు, ఈ వ్యక్తిని సంతోషపెడితే చాలు అనుకొని ప్రభువును చాటును ఏడిపిస్తాము, ప్రభువును ప్రభుకు సంతాపం కలిగిస్తాము, దుఃఖము అనే విత్తనాన్ని విత్తుతాం. ఇది పండి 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 ఏమవుతుందంటే చివరికి ఏ పంట వస్తుంది? మిక్కిలి దుఃఖముగా మారిపోతుంది. ఇది జ్ఞాపకం పెట్టుకోండి. అందుచేతనే పరిశుద్ధాత్మ దేవుడు యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి ఈ సంగతులను రాసిపెట్టాడు. మనం కూడా తప్పుకోవాలని కాదు, మనం కూడా జారిపోవాలని కాదు, మనం కూడా దావీదు వల్ల ఇలాగూ వెళ్ళిపోవాలని కాదు. క్రైస్తవ జీవితంలో ఇప్పటికే నువ్వు ఈ పొరపాట్లు చేసి ఉండొచ్చు, ఇప్పటికే నువ్వు తప్పిపోయి ఉండొచ్చు, ఇప్పటికే ప్రభువును బాహటంగా ఏడ్పించి ఉండొచ్చు, దుఃఖపెట్టి ఉండొచ్చు, అనేక పర్యాయాలు ఆయనకు సంతాపం కలిగి ఉండొచ్చు. ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని ఏం చేయాలా? ప్రభువా, ఇక మీద నేను అలా చేయనయ్యా, ఇప్పటికే నేను వెళ్ళిన మార్గము సరైంది కాదు. వెళతాము, మనకిష్టమైన మార్గంలో వెళ్తాము. చూడండి, రోడ్డు మీద మనం వెళ్ళాల్సిన మార్గంలో వెళ్ళకుండా ఏం చేస్తాము? ముందుకు వెళ్ళిపోతాం. ముందుకు వెళ్ళిపోతే ఏం చేయాలి? అట్లానే వెళ్ళిపోవాలా? అట్లానే వెళ్ళిపోయి నష్టపోవాలా? కాదు, మళ్ళా యూటర్న్ తీసుకోవాలా, అక్కడి నుండి తిరిగి మళ్ళా ఎక్కడైతే తప్పిపోయావో అక్కడికి రావాలా. అప్పుడు దేవుడు నిన్ను కనికరిస్తాడు. ఈరోజు నీవు నేను కూడా చేయాల్సింది అదే. ప్రభువుకి ఎంత దుఃఖం కలిగించినా, ఎంత ఆయాస పెట్టినా కూడా నీలో నిజమైన పశ్చాత్తాపం ఉంటే, నిజమైన గ్రహింపు ఉంటే, అయ్యో నేను చేయరాని కార్యం చేసినాను, వెళ్ళకూడని చోటికి వెళ్ళాను, ఆయనను సంతోషపెట్టకుండా నేను ఎవరినో సంతోషపెట్టాను, నన్ను నేను సంతోషపెట్టుకున్నాను, ప్రభువా నన్ను కనికరించు, క్షమించు, నిజంగా యథార్థంగా ఒప్పుకొని ప్రభు వైపు తిరిగితే ఆయన తప్పకుండా ఏం చేస్తాడండి? జాలి పడతాడు, క్షమిస్తాడు. తిరిగి మనల్ని ఏం చేస్తాడు? సంపాదించుకునే వారినిగా లేక సమకూర్చేవాడుగా ఆయన ఉంటాడు. ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంది? నువ్వు చేయాల్సిందేంది? తప్పిపోయిన నీవు దేవుని వైపు తిరగాల. లోకం వైపు తిరిగావు, మనుషుల వైపు తిరిగావు, పాపం వైపు తిరిగావు, నీ స్వచిత్తం నెరవేర్చుకోవడానికి ఎటంటే అటు తిరిగినావు. తిరిగిన నీవు యూటర్న్ తీసుకొని ఎవరి వైపు తిరగాల? దేవుని వైపు తిరుగు. ఇంకో చోట అంటే మళ్ళుకో, దేవుని వైపు మళ్ళుకో, దేవుని వైపు త్రిప్పబడు. ఎంతకాలం త్రిప్పబడకుండా ఉంటావు? ఎంతకాలం కఠినత్వం కలిగి ఉంటావు? ఎంతకాలం అతిశయం కలిగి ఉంటావు?